హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని simple వేలో సూపర్ tasty గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ ఒక కేజీ దాకా బోన్స్తో ఉన్న చికెన్ తీసుకుంటున్నాను. ఈ చికెన్ బౌల్లో వేసుకుని ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు సాల్ట్ చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఈ చికెన్ ముక్కలను పాన్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు చికెన్ ముక్కలను ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకుని చికెన్ ముక్కలను వేగించుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న పాన్ పెట్టుకుని అందులో అర కేజీకి పైగా నూనె పోసుకోవాలి. ఈ chicken pachadi వేరుశనగ నూనెతో చేసుకున్నట్టయితే chicken pachadi కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ చికెన్ ముక్కలు బాగా వేగే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కలు బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఈ చికెన్ ముక్కలు గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇలా వేగించుకున్నట్టయితేనే ఈ chicken pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి ప్లేట్లోకి తీసుకుందాం. ఆయిల్లో వేగించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలు ఆడుతూ ఉన్నప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న చిన్న కప్పు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలను కూడా రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత రెండు మూడు స్పూన్ల దాకా మసాలా పొడి వేసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత నాలుగు నిమ్మకాయలు తీసుకుని వాటిని హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత గింజలు లేకుండా రసం తీసుకుని కొద్దిసేపు ఎండలో పెట్టుకుని పోసుకోవాలి. నిమ్మరసాన్ని ఎండలో పెట్టుకుని పోసుకున్నట్టయితే ఈ చికెన్ పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే నిమ్మరసం పోసుకున్నట్టయితే చికెన్ పచ్చడి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ చికెన్ పచ్చడిని ఒక రోజంతా కూడా ఊరిన తర్వాత మరునాడు తిన్నట్టయితే ఈ చికెన్ పచ్చడి బాగా ఊరి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకుని చికెన్ పచ్చడిని తడి తగలకుండా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ గాజు సీసాలోకి కానీ తీసుకుని మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే రెండు మూడు నెలల దాకా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్ tasty గా చాలా simple గా చికెన్ పచ్చడిని ఇంట్లోనే easy గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.